ఈరోజు నందమహోత్సవం అంటారు. అంటే కన్నయ్య నిన్న పుట్టాడు. ఈరోజు నందమహారాజు, యశోదాదేవి వాళ్ళంతా కూడా, ఆ బృందావన వాసులంతా కూడా ఇవాళ ఆనంద హేళ చేస్తారు. నంద మహోత్సవం అంటారు మన్నాడు ఇవాళ. అటువంటి నంద మహోత్సవంలో ఈరోజు ఉట్టి మహోత్సవం కార్యక్రమం ప్రతి సంవత్సరం లాగానే ఉట్టి మహోత్సవం, స్వామివారికి విశేష పూజ, మధ్యాహ్నం సమారాధన ఇవన్నీ కూడా జరుగుతాయి. కాబట్టి అందరూ కూడా ఈ యొక్క మెసేజ్, ఈ యొక్క విషయాన్ని తెలుసుకొని అందరు కూడా వచ్చి ఈరోజు ఆ ఆనందహేళ నంద మహోత్సవం, ఆ నందమహారాజు, యశోదాదేవి, ఆ వారి విజయవాసులంతా ఎటువంటి ఆనందాన్ని పొందారో మనం కూడా కన్నయ్య ఆయన్ని స్మరించుకొని ఆనందాన్ని అందరూ పొందగలుగుతారని ప్రార్థిస్తూ ప్రతి ఒక్కరికి ఇదే ఆహ్వానంగా భావించి అందరూ వచ్చేసి ఈ స్వామిని దర్శించాలని ప్రార్థిస్తున్నాం. నిన్న చాలామంది నూట ఎనిమిది రకాల పిండి వంటలు ఆ కృష్ణాష్టమి నాడు నిన్న పెట్టారు కదా, మరి ఈరోజు మేము ఎవరైనా తీసుకొస్తే పెడతారని కొంతమంది ఫోన్ చేస్తున్నారు. ఈరోజు కూడా నందమహా నంద నంద మహోత్సవం అంటే అదే విషయం. ఈరోజు కూడా అందరికీ పెడతాము. కాబట్టి అవకాశం ఉన్నవాళ్ళు వినియోగించుకోవాల్సింది ప్రార్థిస్తూ జై జై శ్రీ రాధే, జై జై శ్రీ రాధే. కృష్ణ కన్నయ్య లాలకి, యశోదా నందలాలకి, రాజా రాణికి, యమునా మయ్యాకి, బృందావన ధాముకి, రాధే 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 రాధే.
సార్లు మనం భగవంతుడికే మనం భగవన్నామమే చూస్తున్నాం. హరే కృష్ణ అనే దాంట్లో రెండు అర్థాలు ఉన్నాయి. హరే అని ఎవరైతే అంటుంటారో, ఇప్పుడు రాధారాణి జన్మదినోత్సవాలు కూడా వస్తున్నాయి. రాధారాణి, హర అంటే కృష్ణ అంటే ఇద్దరు కలిపి మనం చెప్పినట్టుగా ఉంటుంది. అక్కడ రామ దగ్గరికి వెళ్ళిపోయిన తర్వాత హరే రామ అని ఎప్పుడైతే అంటామో ఆ హరే అన్న అక్కడ సీతాదేవి వర్తిస్తుంది. కాబట్టి హరే కృష్ణ హరే రామ ఇవి రెండు కూడా చాలా ఇవి. ఈ మంత్రం ఎక్కడి నుంచి వచ్చిందంటే గోలోకానికి నుంచి స్వయంగా వచ్చిందనమాట. శ్రీ చైతన్య మహాప్రభువు చెప్పారు. అండి నిత్యం ఒక మాల అంటే ఈ మాల ఇలా ఉంది కదా, ఇందులో నూట ఎనిమిది పూసలు ఉంటాయి. ఈ నూట ఎనిమిది సార్లు మీరు జపించండి. అలవాటు కాగా అలవాటు కాగా ఇంకా కొంచెం కొంచెం ఎప్పుడైతే నామ రుచి తగులుతుందో అప్పుడు ఇంకా కూడా నామాలు పెంచుకుంటూ పోవాలి. ఆ విధంగా మనం అరవై నాలుగు మాలలు ఓన్లీ జపం చేసి కూడా ఈ కలియుగంలో అవతరించబడినాడు. మహమ్మదీ కుటుంబంలో పుట్టి హరిదాస్ ఠాగూర్ మహమ్మదీయులు మహమ్మదీయ కుటుంబంలో పుట్టి ఆయన నిత్యం జపం చేస్తూ భగవన్నామం చేస్తూ ఆయన గోలోకానికి ఉత్తరింపబడ్డాడు అనమాట. స్వయంగా శ్రీకృష్ణుడి అవతారమైనటువంటి శ్రీ చైతన్య మహాప్రభు ఆయన స్వహస్తాలతోటి ఆయనకు దానక్రియలు చేశారు. అది ఎంత అదృష్టం అనమాట. అందువల్ల నామంలో అంత ముఖ్యమైన ఫలితం ఉంటుంది. కాబట్టి అందరూ కూడా మళ్ళీ ఇంకొకసారి చెప్పండి గట్టిగా, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే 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 బోల్ హరే కృష్ణ. అందరికీ ధన్యవాదాలు. హరే కృష్ణ ప్రభు.
చాలా సంతోషం, చాలా సంతోషం. శ్రీ వినోద్ కేశవదాస్ ప్రభు అనుకోకుండా ఈరోజు రావటం మాకెంతో అదృష్టం. వారు ఆ మాకెంతో కూడా గౌడీయ వైష్ణవ సంబంధమైనటువంటి హరే కృష్ణ చైతన్య మహాప్రభు అనుయాయులు. మాకు ఈ ఈ యొక్క మందిరం నిర్మాణం, ఆశ్రమ నిర్మాణం భగవన్నామం కోసమే, ఇది ప్రచారం కోసం ఏర్పాటు జరిగింది. ఇది సత్సంకల్పంతో గోమాత సేవ, నిరంతరం భాగవత సేవ, ఈ కార్యక్రమాల నిమిత్తంగా ఇది ఏర్పడింది. ఇది కేవలం భగవంతుడే మమ్మల్ని ఇక్కడ రక్షిస్తున్నాడు ప్రతి విషయంలో కూడా. అటువంటి ఈ కార్యక్రమం ఈరోజు అనుకోకుండా ఈ చిన్నారులంతా కూడా ఈ కార్యక్రమానికి విచ్చేయటం మాకెంతో సంతోషం. ఏడు రోజుల నుంచి హరినామం రాత్రింబవళ్ళు కొంతమంది భజన బృందాల వాళ్ళ ద్వారా అఖండ నామ సంకీర్తన, మహాప్రభు వారి యొక్క అభీష్టం అహోరాత్రస్య హరినామ సంకీర్తనం అని అటువంటి నామ సంకీర్తనం జరుగుతుంది. ఈరోజు లాస్ట్ జన్మాష్టమి, శ్రీకృష్ణ జన్మాష్టమి. ఈ పిల్లలందరూ చిన్నారులు వాళ్ళు చేస్తుంటే నృత్యం అందరూ కూడా చాలా ఆశ్చర్యపోయినారు.
ఇప్పుడు మనం గుడిలో అర్చన చేస్తూ ఉంటారు. సహజంగా మన పురోహితులు అర్చకులు అర్చన చేస్తే చేస్తారు, మీరు పోయినప్పుడు అక్కడ చేసి దీపం చూపించి మిమ్మల్ని దండం పెట్టుకుని రమ్మని ఉంటారు. కానీ అర్చన అనేది ఎనిమిది గంటల సమయం పడుతుంది ఒక గుడిలో అర్చన చేయాలంటే. అంత సమయం కలియుగంలో మనకి ఎవరికి ఉండటం వల్ల ఏదైనా రండి స్వామి ఇటు కొంచెం వచ్చి మందిరానికి వచ్చి పోండి అంటే అయ్యయ్యో మాకు సమయం లేదండి, మా పిల్లలు స్కూల్కి వెళ్ళాలో, లేదంటే మా వారు వచ్చి ఉన్నారండి వాళ్ళకి ఇది చేయడం అనేది, మా భార్య పిల్లలు ఎక్కడ పోతున్నారండి మగవాళ్ళు, ఈ విధంగా ఉంటుండేవాళ్ళు. అందుకోసమని అర్చన కూడా తీసేశారు. కలియుగంలో ఇంకొక సున్నా పోయింది, వంద సంవత్సరాలు ఆయుష్ పెట్టాడు భగవంతుడు మనకి. కానీ ఆ వంద సంవత్సరాలు కూడా మనకి ఎవరికి కూడా పూర్తిగా ఉండ చేతు ఆవిర్భవించిన తర్వాత కలియుగంలో ఈ మహామంత్రాన్ని ప్రవేశపెట్టారు. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే.
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే.
ఈ ముప్పై రెండు అక్షరములతోటి కూడిన మంత్రం పదహారు మాటలు.
ఈ మంత్రాన్ని మనం ఎవరైతే నిత్యం జపిస్తుంటారో వాళ్ళకి ఎలాంటి దోషాలు కూడా ఉండవు అన్నమాట. సహజంగా మనకేంది గ్రహ దోషాలు, వాస్తు దోషాలు, ఆ దోషాలు ఈ దోషాలు అని ఎన్నో దోషాలు ఉన్నాయి కలియుగంలో. కలియుగమే దోషాల యుగం. కాబట్టి వాటన్నిటిని పోగొట్టుకోవాలంటే మనం ఈ హరే కృష్ణ మహామంత్రాన్ని కనీసం రోజుకి ప్రభువు వారు చెప్పారు నూట ఎనిమిది సార్లు జపించండి అని. ఈ జపం చేస్తూ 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 సార్థకత ఎప్పుడైతే పొందుతారో గోలోక బృందావనానికి మనకి వీసా దొరికినంత ఫలితం అన్నమాట. వీసా దొరికిద్ది. ఇప్పుడు అమెరికా వెళ్ళాలంటే వీసాకి ఎన్నోసార్లు తంటాలు పడాల్సి వస్తుంది. అదే గోలోక బృందావనానికి వీసా కావాలంటే ఒక్క మహామంత్రాన్ని మీరు జపిస్తే చాలు, గోలోక బృందావనానికి వీసా, వైకుంఠ లోకాల నుంచి గోలోక బృందావనానికి. అదేవిధంగా సరే ఇప్పుడు మూడు సార్లు అందరూ చెబుదాం చెప్పండి. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. ఈ రెండు చేతులు పైకెత్తడంలో ఒక అంతరార్థం ఉంది, తెలుసా మీకు ఎవరికైనా? చెప్పుంటారు కదా ప్రభు ఇంతకుముందు ఎన్నోసార్లు చెప్పుంటారు. శరణాగతి, శరణాగతి భావం. ఎవరికి శరణాగతి పొందాలి? మనం భగవంతుడికి శరణాగతి పొందాలి, వేరే ఎవరికో కాదు. ఇవాళ ఉండి రేపు పోయే మానవులకు మనం ఎవరికి సం శరణాగతి పొందవలసిన అవసరం లేదు. భగవంతుడు నిత్యం ఎప్పుడు కూడా భగవంతుడు అనేది సత్యం అన్నమాట. ఆ భగవంతుడికి మనము శరణాగతి పొందాలి.
Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare Rama Hare Rama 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 Hare Hare.